ఈజిప్ట్కి చెందినటువంటి ఒక మహిళ ఈ స్కామ్లో భాగమై ఉందట. 2025లో తీసినటువంటి లక్కీ డ్రాలో ఈమె కూడా విన్నర్ అయింది. ఇక్కడ కేవలం 2025లో లక్కీ డ్రా విన్నరా అంటే కన్నా కాదు, ఇంత మునుపు తీసినటువంటి లక్కీ డ్రా ఏదైతే ఉందో అందులో కూడా విన్నర్ కూడా ఈమెనట. అంటే ఒకే వ్యక్తి ఒకే ప్లేస్లో సేమ్ ప్లేస్లో తీసినటువంటి లక్కీ డ్రాలలో 2 సార్లు విన్ అవ్వడం ఏంటని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అనుమానం రావడంతో ఎప్పుడైతే మీ ఇంటికి వెళ్ళడానికి వెళ్ళిందో కువైట్కి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు ఈమెని. కువైట్కి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలు ఉంటాయి కదా, వాటిని కూడా దొంగతనంగా సేకరించిందట ఈమె. ఇక్కడ అరెస్ట్ అయినటువంటి ఈ ఈజిప్ట్ మహిళ కూడా మామూలు వ్యక్తి అయితే కాదు, ఏదో ఇళ్లలో పనిచేసేటటువంటి ఆవిడో లేకపోతే కన్నా కంపెనీలలో పనిచేసేటటువంటి ఆమె కాదు, ఏకంగా ఈజిప్ట్కి చెందినటువంటి మినిస్ట్రీలో పనిచేస్తూ ఉంది ఈమె. వస్తున్నటువంటి జీతానికి కాస్త సంతృప్తి చెంది ఉంటే ఇక్కడ ఇబ్బంది కలిగి ఉండేది కాదు. కానీ ఇంకా దొంగదారిలో ఏదో సంపాదించాలి అనేటటువంటి ఆతృత ఏదైతే ఉందో ఆ ఆతృత కాస్త ఇప్పుడు జైలు పాలైతే చేసి.